తిరిగి ఏలుకుందు వెళ్ళడ నీకే గద విఘ్నరాజ నీ.
రాయి తీసుకోరండి, తలా ఒక రాయి తీసుకోండి.
తీసుకోండి తీసుకోండి.
తీసుకొని పోతా ఉండండి.
అందుకే ఇటు సైడ్ రాకూడదు.
ఒకటొకరు తీసుకో, ఒకరికొకరు అండా రావద్దు, వెనక నుంచి రండి, ఒకరికొకరు.
అంటారు ఒకసారి సార్ తీస్తారు, మీరు కూడా మీరు తీస్తే క్లారిటీ బాగుంటుంది.
వినయ్ కొంచెం ముందుకు రా వినయ్.
స్లోగా.
పెద్ద ఎవరో నాయన
జై Vasavi, జై Vasavi, జై Vasavi, జై Vasavi, జై Vasavi,
జై జై Vasavi, జై జై Vasavi, జై జై Vasavi, జై జై Vasavi, జై జై Vasavi.
ఓకేనా?
జై Vasavi. రేపు ఈ నెల రేపు శుక్రవారం రోజు ఈ నెల పదహారవ తారీఖు మధ్యాహ్నం జరగబోయే అమ్మవారి Sri Vasavi Kanyaka parameswari అమ్మవారి శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా మన అవోప మహిళా విభాగం ఇంకా నాలుగైదు అన్ని ఉన్న మహిళా విభాగాలన్నిటి నుంచి ఈరోజు ఇక్కడ దాదాపు వంద మంది పైన అమ్మవారి Sri Vasavi అనే రాళ్లను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని శుక్రవారం రోజు మధ్యాహ్నం దంపత సమేతంగా వచ్చి అమ్మవారికి శంకుస్థాపన సమయంలో ఆడ అందరూ అయ్యవార్ల చేతికి అందజేస్తారు. అందరూ కూడా అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే అందరూ వచ్చి గుడికాడికి ఈ రాళ్లను తీసుకెళ్లి పూజా మందిరంలో పెట్టుకొని శుక్రవారం వరకు పూజ చేసి శుక్రవారం రోజు ఊరేగింపుగా అన్ని అన్ని సెంటర్ల నుంచి వచ్చి శంకుస్థాపనలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. జై Vasavi.